హలో కార్ లవర్స్, ఈరోజు మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక యూనిక్ కారు. మీకు ఎక్కువగా చూద్దామన్నా కూడా కనిపించదు, అంతెందుకు నేను చూపిద్దామన్నా మీకు తొందరగా అంత తొందరగా కనిపించదు. చాలా Rare అయితే మనం చూస్తాము ఈ కారు. ఈ కారు ఒక కల్ట్ క్లాసిక్ అని చెప్పుకోవాలి. ఇది వచ్చి Oldsmobile Cutlass double four two. ఈ కారు వచ్చి నైన్టీన్ సెవెంటీ మోడల్. నైన్టీన్ సెవెంటీలో వచ్చిన కార్స్లో వన్ ఆఫ్ the బెస్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ ఇయర్లో వచ్చిన ఫోర్డ్ మస్టాంగ్ కానీ లేదంటే డాడ్జ్ చార్జర్ కానీ గట్టి పోటీ ఇచ్చింది. ఇంజిన్ విషయంలో కానీ బిల్డ్ క్వాలిటీ విషయంలో కానీ ఇది చాలా స్ట్రాంగ్ కారు. ఇందులో వచ్చి seven point two litre V eight four fifty five cubic inch engine అయితే ఉంటుంది. ఆ టైంలో వచ్చిన అతిపెద్ద ఇంజిన్ తో పాటు అతి స్ట్రాంగ్ అయిన ఇంజిన్ కూడా ఇది. క్వార్టర్ మైల్ ని జస్ట్ ఫోర్టీన్ సెకండ్ లోనే ఫినిష్ చేసేసేది. ఆ టైంలోనే దీని టాప్ స్పీడ్ వచ్చి two ten kilometres without any modification. ఈ కారును కూడా దాని స్పీడ్ కి తగ్గట్టే పెర్ఫామ్ చేయడానికి బిల్డ్ అయితే చేశారు. అంత మంచి కార్ అయినా కూడా సరైన మార్కెటింగ్ లేక ఫెయిల్ అయితే అయిపోయింది. కార్లు మరీ ఎక్కువగా కాకుండా Rare గా కనిపించడానికి కారణం ఏంటంటే ప్రొడక్షన్ అయితే చాలా తక్కువ చేశారు. అందుకే ఏమన్నా కనిపిస్తే అమెరికాలో తప్ప బయట అయితే ఎక్కడా కనిపించవు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫేవరెట్ కార్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని ఎలాంటి వీడియోల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.